అశ్వద్ధామ ఇంకా బ్రతికే ఉన్నాడా? మహాభారతంలో ప్రత్యేకమైన లక్షణాలతో పుట్టినవాడు అశ్వద్ధామ. శివుడితో సమానమైన ధైర్యసాహసాలు కలిగిన కొడుకును పొందాలన్న ఉద్దేశంతో ద్రోణుడు శివుడి గురించి ఘోర తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు మెచ్చిన శివుడు ద్రోణుణ్ణి అనుగ్రహించి అతనికి పుత్రసంతాన భాగ్యాన్ని కలిగిస్తాడు. ఈ క్రమంలో ద్రోణాచార్య కృపీ దంపతులకు అశ్వద్ధామ జన్మిస్తాడు. శిశువు పుట్టినప్పుడు ఏడ్చిన ఏడుపు గుర్రం అరుపులా వినిపించడంతో ఆ శిశువుకి ఆ దంపతులు అశ్వద్ధామ అని పేరు పెడతారు. అలాగే అశ్వద్ధామ పుడుతూనే నుదిటిపై మణితో పుడతాడు. ఆ మణి నుదిటిపై ఉన్నంతవరకు ఏ ఆయుధం వల్ల కాని, దేవతల వల్ల కాని, నాగుల వల్ల కాని అశ్వత్థామకు ఎలాంటి భయం ఉండదు, ఆకలి దప్పికలు ఉండవు. అలాంటి అశ్వద్ధామ ఇప్పటికీ జీవించే ఉన్నాడంటారు. నిజంగా ఇది నిజమేనా? ఇందులో ఏదైనా తప్పుడు వాదన ఉందా అని అందరికీ ఆశ్చర్యం కలుగక మానదు. మనం భారతాన్ని, శ్రీకృష్ణ భగవానుణ్ణి నమ్ముతున్నాం కాబట్టి అశ్వద్ధామ ఇంకా జీవించే ఉన్నాడని నమ్మక తప్పదంటున్నారు ఆధ్యాత్మికవేత్తలు. అసలు అశ్వద్ధామ ఎప్పుడు చనిపోయాడు? అతడు ఇంకా జీవించడానికి కారణం ఏమిటి? అతణ్ణి ఎవరు శపించారు? అత్యంత శక్తివంతుడైన అశ్వద్ధామ జీవితం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అశ్వద్ధామ పుట్టుకతోనే నుదుటిపై ఒక మణితో జన్మించాడు. అది అతనికి మృత్యువు సహా అన్ని రకాల బాధల నుంచి రక్షణనిస్తుంది. అలా ద్రోణపుత్రుడు చిరంజీవి అయ్యాడు. అశ్వద్ధామ తండ్రి శిక్షణలో కౌరవ పాండవులతో పాటే విద్య నేర్చుకున్నాడు. అర్జునుడికి సాటి వచ్చే విలుకాడిగా రాటుదేలాడు. అర్జునుడితో పాటే బ్రహ్మాస్త్ర ప్రయోగాన్ని సాధించాడు. అయితే అతనిది దుడుకు స్వభావం. అస్త్రప్రయోగం అత్యవసరమైతే తప్ప చేయకూడదన్న తండ్రి మాటలను అశ్వద్ధామ చెవికెక్కించుకోలేదు. ఇక దుర్యోధనుడితో స్నేహం చేసిన అశ్వద్ధామ కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల తరపున పోరాటం చేశాడు. మహాభారత యుద్ధం జరుగుతున్న సమయంలో ద్రోణాచార్యుడి శక్తిని ఆపడానికి కృష్ణుడు ధర్మరాజుతో అబద్ధం చెప్పిస్తాడు. ధర్మరాజేమిటి, అబద్ధం చెప్పడం ఏమిటని సందేహం రావచ్చు. కాని ధర్మాన్ని రక్షించడానికి అప్పుడప్పుడు ఇలాంటి అధర్మమైన పనులు చేయక తప్పదంటున్నాయి మన పురాణాలు. ఈ క్రమంలో యుద్ధం జరుగుతున్నప్పుడు అశ్వత్థామ హతహ అని ధర్మరాజుతో గట్టిగా చెప్పించిన కృష్ణుడు తర్వాత కుంజరహ అని పలికే సమయంలో భేరీలు మోగిస్తాడు. అసలిలా చేయడానికి కారణమేంటంటే ద్రోణుడి శక్తిని నిర్వీర్యం చేయడానికే. తన కొడుకైన అశ్వత్థామ మరణించాడని తెలిస్తే ద్రోణుడు చలించిపోయి శక్తిని కోల్పోతాడని శ్రీకృష్ణుడికి తెలుసు. అందుకే ఎప్పుడూ అబద్ధం చెప్పని ధర్మరాజుతో ఆ మాట పలికిస్తాడు. ధర్మరాజు ఎలాంటి పరిస్థితుల్లోనూ అబద్ధం చెప్పడు కనుక ధర్మరాజు చెబితే ద్రోణుడికి గురి కుదురుతుందని శ్రీకృష్ణుని ఆలోచన.
ఇలా శ్రీకృష్ణుడి ఆలోచనకు అనుగుణంగానే ధర్మరాజు అశ్వత్థామా హతః అని పలికినప్పుడు తన కుమారుడు చనిపోయాడని ద్రోణుడు తలిచి అప్పటికప్పుడు అస్త్ర సన్యాసం చేస్తాడు. నిజానికి శ్రీకృష్ణ భగవానుడికి కావాల్సింది అదే. ద్రోణుడు అస్త్రసన్యాసం చేస్తే మిగతా వారిని సులువుగా పాండవులు ఓడిస్తారు. అందుకే ధర్మరాజుతో అలా చేయిస్తాడు. ఇంతకీ వాస్తవానికి అశ్వత్థామ నిజంగా అక్కడ యుద్ధంలో చనిపోయాడా అంటే అదేమీ లేదు. వాస్తవానికి అక్కడ చనిపోయింది అశ్వత్థామ అనే ఓ ఏనుగు. ఇదంతా వింటుంటే శ్రీకృష్ణ భగవానుడు పక్షపాతంగా వ్యవహరించినట్టు అనిపిస్తుంది. కానీ ధర్మాన్ని కాపాడాల్సినప్పుడల్లా భగవంతుడు ఇలాంటి మయోపాయాలు అనేకం చేశాడు. ఇలా ఎప్పుడైతే ద్రోణుడు అస్త్రసన్యాసం చేశాడో ఇదే అదునుగా దృష్టద్యుమ్నుడు పాండవుల గురువైన ద్రోణాచార్యుణ్ణి మట్టుపెడతాడు. తండ్రి మరణం, స్నేహితులైన కౌరవులు నశించడం సహించలేకపోయిన అశ్వత్థామ తీవ్ర కోపంతో రగిలిపోతాడు. పాండవులను ఎలాగైనా అంతం చేస్తానని ద్రోణాచార్యుడి మరణానికి ముందు అతడికి మాట ఇస్తాడు. శివుని అనుగ్రహంతో వరం పొంది ద్రౌపదీపుత్రులు ఐదుగురు ఉపపాండవులైన ప్రతివింధ్యుడు, శృతసోముడు, శృతకర్ముడు, శతానీకుడు, శృతసేనుడులను సంహరిస్తాడు. ఇది తెలుసుకున్న శ్రీకృష్ణుడు పాండవులు అశ్వత్థామను వెంబడిస్తారు. గురుపుత్రుడన్న కారణంగా చంపకుండా వదిలేస్తారు. అశ్వత్థామ కపటబుద్ధి తెలిసిన శ్రీకృష్ణుడు అతణ్ణి ఎలాంటి దుశ్చర్యకు పాల్పడకుండా అడ్డుకునేందుకు పాండవులతో కలిసి కౌరవ శిబిరానికి చేరుకుంటాడు. అప్పటికే అతడు వ్యాసాశ్రమానికి వెళ్లడంతో కృష్ణుడు అక్కడికి వెళ్తాడు. కృష్ణుడితో కలిసి వ్యాసాశ్రమానికి వచ్చిన పాండవులను చూసిన అశ్వత్థామ క్రౌర్యంతో రగిలిపోతాడు. కోపంలో విచక్షణ కోల్పోయి తన తండ్రి అనుగ్రహించిన బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని అపాండవీయం అవుగాక అని ప్రయోగిస్తాడు. ఆ అస్త్రశక్తి వల్ల భూమీద ఉన్న పాండవులు వారి సంతతి మొత్తం నాశనమయ్యే ప్రమాదం ఉంది. కాని దాన్ని అడ్డుకోమని అర్జునుణ్ణి ఆదేశిస్తాడు శ్రీకృష్ణుడు. బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని అడ్డుకోవాలంటే అదే అస్త్రాన్ని ప్రయోగించాలి. అర్జునుడి తపోశక్తి వల్ల అప్పటికే ఆ అస్త్రాన్ని పొంది ఉండటంతో పాండవులకు క్షేమం చేకూరుగాక అని మరోవైపు నుంచి అస్త్రాన్ని ప్రయోగిస్తాడు. రెండు బ్రహ్మశిరోనామకాస్త్రాలు ఢీకొంటే ప్రళయమే. భూమండలమంతా సర్వనాశనమైపోతుంది. వెంటనే ఈ ఉపద్రవాన్ని గ్రహించిన వ్యాసమహర్షి, నారదుడు పరుగు పరుగున వచ్చి అస్త్రాన్ని ఉపసంహరించుకోవాల్సిందిగా అర్జునుణ్ణి కోరతారు. దాంతో అర్జునుడు తన పాశుపతాస్త్రాన్ని ఉపసంహరించుకుంటాడు.
కాని అశ్వత్థాముడు మాత్రం ఒకేసారి ప్రయోగించే వీలున్న బ్రహ్మాస్త్రాన్ని వెనక్కు తీసుకోలేక అర్జునుడి కోడలైన ఉత్తర గర్భంలో పెరుగుతున్న పరీక్షితుడిపైకి మళ్లిస్తాడు. బ్రహ్మాస్త్రం దెబ్బకు పరీక్షితుడు తీవ్రంగా గాయపడగా అతడిని కృష్ణుడు రక్షిస్తాడు. ఇలాంటి సమయంలో గర్భంలోని పిల్లవాణ్ణి సైతం వదలని అశ్వత్థామను కుష్ఠువ్యాధితో 3000 సంవత్సరాల పాటు ఒంటరిగా బ్రతకమని శ్రీకృష్ణుడు శపిస్తాడు. అంతేకాదు, అతని నుదిటి మీదున్న మణిని కూడా తొలగిస్తాడు. కృష్ణుడి శాపం వల్ల ముఖం నుంచి చీము నెత్తురు కారుతున్న స్థితిలో మానని గాయాలతో అశ్వత్థాముడు ఇప్పటికీ బ్రతికే ఉన్నాడని ఉత్తరాదిన చాలా బలంగా నమ్ముతారు. హిమాలయ పర్వత సానువుల్లో గిరిజనులతో కలిసి అతడు జీవిస్తున్నాడని మరో కథ ప్రచారంలో ఉంది. ఆ కారణంగానే అశ్వత్థామను సప్త చిరంజీవుల్లో ఒకడిగా చెబుతారు.